రామ రామ నీకు సబరానే పెట్టేదాము రామ రామ.
గానాడు మునులు తాను వాడి వచ్చే వరకు ఏడు ముని గుడిసెలు అంటుకున్నాయి. ఏమి రాని ఊరెక్కడ, నీ పల్లె ఎక్కడి, ఎక్కడికి వెళ్ళవచ్చు? మా గుడిసెలు అంటూ పెట్టిన ఒక సట్టిని స్థాపన పెడతామన్నప్పుడే సాలాన గంగురాజుడు దేవుడు. అయ్యా మునేశ్వరులారా, నేను అగ్గి తేలేదు, అగ్గి కొట్టలేదు, ఒక ఇక్కడ అడి వంట పెట్టలేదు. నాది మాత్రం ఒక ఈడికి దగ్గర ఉత్తరాదిగిరి ఒక అయోధ్య నగరము. నా పేరు ఒక సాలముల గంగురాజు. 60 లక్షల ఆవుల మంద నాది, గోవుల మంద నాది. ఈ ఆవుల తరిమి ఒక నేను సెరుకుపురి కాండం కొడుతున్నా. ఆవుల కొడుతుంటే ఒక ఏనాడు ఇపరాళ్ళ కట్టుకు ఒక ఆవు డెక్కలు ఓర్సి ఆవు డెక్కల్లో ఒక అగ్గి పుట్టింది, అడి వంటుకుంది మునులారు. నాకు సట్టించి సాపన పెడతామంటున్నారు. ఈడికే నేను ఉత్తరాదిగిరి అయోధ్య నగరంలో ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఐదుగురు లగ్గమాడినా ఐదు గుట్ల నాకు ఒక్కరికి సంతానం లేదు మునులారా. అయ్యలారం నాకు సాపైన పెట్టకుండ్రి మునులారు. మీకు మరి ఎల్ల బొబ్బదైనా పడుతున్నరా,
పదేళ్ళ బొబ్బదైనా పడుతున్నరా,
నేను శరణన్న పొందుతున్నా మునులారు.
చెల్లెళ్ళ వందుతున్నా ములారా,
నాకు ఈడికే సంతానము లేదు లేవో.
ఈగలందరము లేదేమో.
ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఐదుగురు లెక్క మాడితే ఒక్కరి కన్నా గోత్రం కొనియాడ కొడుకులు లేరు, బలగం ఎత్తి పాడ బిడ్డ పాప లేదు. నాకు సాపైన పెట్టకుండ్రి మునులారు. నేను కొట్టు వాళ్ళని అయితే మునులారా. అయ్యా మునేశ్వరులారా, నాకు సట్టించి సాపన పెట్టకమని 10 ఏళ్ళ పబ్బతి పట్టినప్పుడే
సట్టించి చేపల పెట్టక మళ్ళప్పుడు ఏనాడు ఒక 10 ఏళ్ళ పబ్బతి పడినట్టు, ఏనాడు ఒక శరణన్న వారికి మరణం లేదన్నప్పుడు ఆ ఏడుగురు మునేశ్వరులు ఏమంట ఉన్నారు? ఇంటవయ్య కొల్ల రాజా రామ రామ, అవయ్య కొల్ల రాజా కొల్ల రాజా, అయ్యో శరణన్న వానికేమో రామ రామ, శరణము లేదు రేవా రామ రామ. గొల్ల రాజా శరణన్న వారికి మరణం లేదు గొల్ల రాజా. ఈడికి ఐదుగురు నష్టవారి లగ్గమాట అంటున్నావు. నువ్వు పోయేడు దొబ్బ లోపల ఏనాడు ఒక మునిగొండ పట్టం ఉన్నది.
వరే గొల్ల గంగురాజా, మా గుడిసెలంటూ పెట్టిన దానికి నీకు సట్టి స్థాపన పెడతామంటే ఒక 10 ఏళ్ళ పబ్బతి పడుతున్నావు.
ఏమైంది జగు?
వాళ్ళు ఆగమంటారు.
10 ఏళ్ళ పది బట్టి ఎప్పుడైతే ఒక ఏనాడు శరణ పొందినప్పుడే అప్పటికి ఇప్పటికైనా అంటారు శరణన్న వానికి మరణం లేదంటారు. నువ్వు అగ్గివేల నాడి వంటి పెట్టలు రెక్కలు వచ్చిన పచ్చలు వేసిపోతే రెక్కరాని పచ్చలు కాలి కూలుతున్నాయి. నీ గోత్రం కొనియాడ కొడుకులు లేరు, బలగమెత్తి బాడ బిడ్డ బాబ లేదంటున్నావు. కొడుకా గంగురాజు ఎందుకు బాధపడుతున్నావురా? ఈ ఆవుల కొట్టుకొని నువ్వు ఒక బోయిలో తోలుకొని కొంత దూరం వెళ్ళిపోయినాక అక్కడ ఒక నీ ఆవులకు ఒక ఏనాడు ఒక వెళ్ళిపోయే తొవ్వలో ఒక సీతారాంపురి పట్నం వస్తుంది. ఆ సీతారాంపురి మహారాజు ఒక ఏనాడు ఒక జామతిగా వనం ఉంటది. అక్కడ ఆవులకు తాగబోతే ఉత్కాలు దొరుకుతాయి, తినబోతే పచ్చని పురి దొరుకుతుంది. ఆ సీతారాంపురి పట్నంలో ఊరు తూరు భాగం 12,000 జామతిగా వనముల్లా తమ్ముడేరులోంచాలే. తమ్ముడేరులోంచి అక్కడ ఆవుల మేపుతుంటే ఆ సీతారాంపురి మహారాజు కన్న బిడ్డలు ఒక సూర్యుని పూజ ఒకటి సూర్యనాగమ్మ, చంద్రునికి పూజ ఒకటి చంద్రనాగమ్మ. వాళ్ళు జామతీయ వన వల్లకు మాటల కంట వస్తారు. రే గొల్లరాజా, మీ గొల్ల కులం అంటే అని తప్పలేదు, కలికి బొంకలేదు, ఆ వద్ద వాడలేదు. అక్కడ సూర్యనాగమ్మ చంద్రనాగమ్మ ఆటల కంట వస్తారు. ఈడికి మాత్రం 5 లెక్క మాడినావు, నీకు సంతాన ఫలం కావన్నంటే ఇంకా ఇద్దరు భార్య లగ్గ మాడలే కొడుకా. ఆ సూర్యనాగమ్మతోడు చంద్రనాగమ్మతోడు అరగంట సేపు నాకు కళ్యాణం అంటే తెలియదని చెప్పాలి, లగ్గం కాలేదని చెప్పాలి. అక్కడ అరగంట సేపు ఆవద్ద మాడి సూర్యనాగమ్మను చంద్రనాగమ్మ లగ్గమాడినట్టుంటే అప్పుడు నీకు సంతానం అవుతుంది రా రామ రామ. ఏడుగురు భార్యలు రా రామ రామ. అయ్యో నీకు ఎలా ఉన్నారేమో రామ రామ. సూర్యనాగమ్మని చంద్రనాగమ్మని లగ్గమాడినట్టు అప్పుడు నీకు సంతానం అవుతుంది అల్లరే. ఇట్లా సల్లని దివానార్తి పెట్టినప్పుడు గంగురాజు ఏమి చేసిండు? వారి పోయిరారా, ఇలా మునులకు లేకుండా గుడిసెలు కాలిపోయినాయి. ఎప్పటోళ్ళ మళ్ళా 30 గుడ్డలు బట్టి ఎవరి గుడిసెలు వాళ్ళ కొంచెం అన్నాడు. 7 ముళ్ళకి 7 గుడిసెలు వేసిండు. మునులతోటి ఒక స్థలాన్ని దివనాలు తీసుకొని ఆవుల పట్టుకొని పోయిన తోలుకొని ఎక్కడ పోతా ఉన్నాడమ్మా రామ రామ. సారముల్లా గంగురాజు రామ రామ. అరే సెరుకుపూరి ఖండామేమో రామ రామ. అయ్యో నెల్లూరు భూముల్లాకేమో రామ రామ ఆవుల కొడతా ఉన్నాడేమో రామ రామ. అరే అట్లా కొంత దూరమేమో రామ రామ. ఆవుల తరిమి కొడుతుంటే వచ్చేడు తొవ్వ లోపల అదే సీతారాంపురి పట్నం వస్తున్నదే. ఆ సీతారాంపురి పట్నం ఒక ఊరు తూరు భాగమందు సీతారాంపురి మహారాజు పెట్టిన ఒక జామతి వనం ఉన్నది. ఆ జామతి వనం కాడికి ఆవులు వచ్చినప్పుడే ఒక పచ్చని పొద్దు దొరకకపాయే. జామతి వనం అంతా తొక్కి మేస్తున్నాయి. ఆ వనములో ఒక చక్కని కోనేరు ఉంది. ఆ కోనేట్ల నీళ్లు తాగుతున్నాయి. ఆ కోనేరు పంచకం పోతున్నాయి. జామతి వనం అంతా తొక్కి మేస్తున్నాయి. రే బోయిలారా, ఇయ్యల్ల మునులన్న ముచ్చట ముంగటికి వచ్చింది. జామతీయ వనం అంటే ఇదే కావచ్చు. ఇక్కడ టంబుడేరలు ఉంచాలి కొడుకా. ఈ జామతీయ వనం తొక్కి మేపాలరా. ఆనాడు గొల్ల గంగురాజు బోయిల పిలిచిన ఒక ఈయన తమ్ముడేరలు ఉంచి పిలిచిండు. 60 లక్షల ఆవుల మంది, 70 లక్షల కోడల మంది ఆ జామతీయ వనం తొక్కి మేస్తున్నాయి. ఆ కోనేరు లోపల ఒక నుచ్చు పెడుతున్న ఒక పంచకం పోతున్నాయి. అక్కడ నీళ్లు తాగుతున్నాయి. ఇక్కడ మాత్రం తమ్ముడే గొల్ల గంగురాజు ఉన్నాడు. ఈ గంగురాజు కావులకైనా ఒక పచ్చని పులి దొరికిందో గొల్ల గంగురాజు తమ్ముడు ఎరలు ఉండాలి. బోయిలు ఆవుల మేపని అదే సీతారాంపురి పట్నముల్లా. ఆ సీతారాంపురి మహారాజు మాత్రం అలనాడు దినం సూర్యునికి పూజ ఉంటుంది సూర్యనాగమ్మ, చంద్రునికి పూజ ఉంటుంది చంద్రనాగమ్మ. ఇద్దరు బిడ్డలు పెరిగి పెద్ద వాళ్ళ లగ్గమీడికి వచ్చిన నేను చిత్రపడి వదిలిన ఎవరిని మెచ్చలేదు. ఆనాడు సీతారాంపురి మహారాజు ఢిల్లీ జమాబందికి రకంగా టెల్లిపోయిండు. ఈ ఇద్దరు బిడ్డల మాత్రం 7 14 మంది దాసులు పెట్టి కలిగేడు మేడలు ఉంచిండు. ఆనాడు దినమందు ఒక సూర్యనాగమ్మ చంద్రనాగమ్మ మాన.
అయ్యయ్యో అక్కలార, ఒకవేళ సూర్యనాగమ్మ అక్క సూర్యనాగమ్మ మనకు పందిరే పర్వతం అవుతుంది, జాలారే కోనేరైతున్నదే, ఇల్లే ఇంద్రభవనం అవుతుంది, అద్దాల పలివి లోపల అరవేందు సింగారము ఆకింత బంగారము. ఉద్యానవనం వెళ్ళిపోదాము అక్క.